B9 news కి స్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షులు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ దర్శించుకున్నారు. ఎంపీ డీకే అరుణ కుటుంబ సభ్యులతో కలిసి వీఐపీ బ్రేక్ లో స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని డీకే అరుణ అన్నారు. నా గెలుపు తర్వాత తిరుమలకు వస్తాను అని మొక్కుకున్నట్లుగా తెలిపారు. అయితే ఇవాళ మొక్కులు తీర్చుకోవడం సంతోషంగా ఉందని, ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు దేశ ప్రజలందరిపై ఉండాలని అన్నారు. ప్రధాని మోదీ వికసిత్ భారత్ సంకల్పం సిద్ధించేలా ఆశీస్సులు అందచేయాలని స్వామివారిని వేడుకుంటున్నట్లు ఎంపీ డీకే అరుణ తెలిపారు.
ఇటు వచ్చాను మేడం.
సో పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి రావడం జరిగింది. స్వామివారి మొక్కు తీర్చుకోవడానికి, అదేవిధంగా వారి ఆశీస్సులు కూడా పొందడానికి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం వద్దాం వద్దాం అనుకుంటే ఈరోజు కుదిరింది. స్వామివారి పిలుపు ఇచ్చిన పిలుపు మేరకే దర్శనం జరుగుతుంది. సో ఈరోజు స్వామివారి యొక్క ఆశీర్వాదంతో నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో, నాయకత్వంలో భారతదేశం ఏదైతే వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు మరి ముందుకెళ్తున్నారో ఆ సంకల్పాన్ని నెరవేర్చాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.